బాబా రామ్దేవ్ గారికి చంద్రబాబు గారు కీలక పదవి ఇస్తున్నట్లు తెలుస్తూ ఉంది. ఇది ఎంతవరకు నిజం, అదేంటో తెలుసుకుందాం. దీని గురించి అయితే మాట్లాడేందుకు ప్రస్తుతం మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ జయదేవ్ గారు ఉన్నారు. నమస్తే అండి.
నమస్తే ప్రశాంత్.
సార్, బాబా రామ్దేవ్ గారికి చంద్రబాబు గారు కీలక పదవి ఇస్తున్నట్లు తెలుస్తూ ఉంది. కొంచెం సోషల్ మీడియాలో చాలా కనిపిస్తూ ఉంది. అసలు ఇది ఎంతవరకు నిజం?
యాక్చువల్గా బాబా రామ్దేవ్ అనగానే ఫస్ట్ మనకు గుర్తొచ్చేది యోగాసనాల గురించి. మొన్న యోగాంధ్ర నిర్వహించారు, ఇది వరల్డ్ యోగా డే రోజు. ఒక విధంగా గొప్ప విషయం ఏంటంటే ప్రస్తుత ఎన్డీఏ కూటమి వల్ల, రామ్దేవ్ బాబా లాంటి వాళ్ళు యోగా మాస్టర్ల వల్ల యోగా యొక్క ఖ్యాతి, యోగా యొక్క పేటెంట్ మనకే దక్కింది అనుకోవచ్చు ప్రపంచ స్థాయిలో. అండ్ మోరోవర్ ఎన్డీఏ కూటమి ఆయుష్ అని ఒక డిపార్ట్మెంట్ కూడా పెట్టడం జరిగింది. AYUSH. ఏ అంటే ఆయుర్వేదం, వై అంటే యోగా, యు అంటే యునాని, ఎస్ అంటే సిద్ధ, హెచ్ అంటే హోమియో. సో యోగాకి అంత పెద్ద పీట వేసి మన దగ్గర ఏదైతే తెరమరుగవుతున్నాయి అనుకున్నా వాటన్నింటినీ కూడా మళ్ళీ వెలికి తీసి భారతదేశం యొక్క వైద్య విధానం కానీ సంస్కృతి సంప్రదాయాలు ఇవన్నీ మావే అని చాటి చెప్పడానికి ఈ డిపార్ట్మెంట్ పెట్టారు. Good, super. అయితే నిజంగా మోదీ గారి వల్ల ప్రపంచ యోగా దినోత్సవం ఈరోజు ప్రపంచవ్యాప్తంగా జరుపుకుంటున్నారు. అయితే యోగాంధ్ర చేసిన తర్వాత చంద్రబాబు గారికి వచ్చిన ఆలోచన నిజంగా అంటే ఎప్రిషియేట్, మళ్ళీ అంటే తెగ భజన చేస్తున్నారు అనుకోవచ్చు. ఇంతవరకు ఎవరు ఏ స్టేట్కి అంబాసిడర్గా పెట్టుకున్నా ఒక సెలబ్రిటీని ఎస్పెషల్లీ సినిమా వాళ్ళనే పెడుతున్నారు. ఏది ఒక అమితాబ్ బచ్చన్నో, లేదంటే ఒక హీరోయిన్స్, బాలీవుడ్ హీరోయిన్స్ని, లేదా బాలీవుడ్ హీరోల్ని, మన తెలుగు హీరోల్ని, వీళ్ళని బ్రాండ్ అంబాసిడర్గా పెడుతున్నారు. ఏది టూరిజంకి సంబంధించి వాళ్ళతో ఒక యాడ్ చేయించి చేస్తారు. అంటే అమితాబ్ పేరు ఎగ్జాంపుల్ చెప్పాను, మిగతా మన దగ్గర కూడా చాలామంది ఉన్నారు. అయితే ఈయన చంద్రబాబు నాయుడు గారు మనిషి అనేవాడు ఎప్పుడు కూడా హెల్త్ వెల్త్, వెల్తే హెల్త్ కదా, లేదా హెల్తే వెల్త్, సారీ హెల్తే వెల్త్, ఆరోగ్యమే మహాభాగ్యం.
అవును.
సో ఎవడైతే కంప్లీట్ ఆరోగ్యంతో ఉంటే వాడే కోటీశ్వరుడు లెక్క అనే పంధాలో మాట్లాడారు. మాట్లాడుతూ రామ్దేవ్ బాబా గారికి విషయం ప్రస్తావి ఇట్లా చెప్పారంట, మేము రాబోయే రోజుల్లో టెక్నాలజీ వాటితో పాటు మనిషి ఆరోగ్యం మీద కూడా చాలా అందరికీ కాన్షియస్ పెరిగింది. సో నెట్టింట కూడా దీని మీద ఎక్కువగా పలానా ఒళ్ళు తగ్గాలంటే ఏం చేయాలి, ఫ్యాట్ తగ్గాలంటే ఏం చేయాలి, ఇలాంటి వాటి మీద ఎక్కువగా వ్యూస్ వస్తున్నాయి. సో యోగా మన జీవితంలో భాగం చేసుకుంటే రేపొద్దున ఏఐ వచ్చింది, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వస్తే ఇన్ని వేల ఉద్యోగాలు పోతాయి, టెన్షన్ ఉండదు, ఆలోచన విధానం మారదు. ఓకే, యోగా చేద్దాం, మనసు ప్రశాంతంగా ఉంచుకుందాం, కాదు కూడదు అంటే లేటెస్ట్ అప్గ్రేడ్ అవుదాం, కొత్త టెక్నాలజీ నేర్చుకుందాం, ఇది కాకపోతే ఇంకో జాబ్ చేసుకుని ఇంకేదో చేసుకుందాం అనేలాగా యోగా మనుషుల్ని తయారు చేస్తుంది అనే పంధాలో ఒకటి. రెండవది, రాబోయే రోజుల్లో టూరిజం పెద్దపీట వేయబోతున్నారు చాలామంది. ఎందుకంటే కరోనా తర్వాత మీరు అబ్జర్వ్ చేస్తే సెల్ఫ్ ట్రాన్స్పోర్ట్ ఎక్కువైంది. మనుషుల్లో కూడా మనం ఎన్నాళ్ళు ఉంటామో తెలియదు, ప్రపంచాన్ని చుట్టొచ్చేయాలి, అన్నీ చూసేయాలి, అన్నీ అనుభవించాలి, అన్నీ తినేయాలి అనే కాన్సెప్ట్లోకి వచ్చారు చాలామంది.
అవును.
సో టూరిజంకి ప్రాధాన్యత పెరుగుతున్న నేపథ్యంలో ఆ టూరిజంకి సంబంధించి బాబా రామ్దేవ్కి అంబాసిడర్గా పెట్టాలని బాబు గారు నిర్ణయించారట. ఇప్పుడు చూడండి, మనకి ఇక్కడ హైదరాబాద్లో కూడా ఈ మధ్యకాలంలో ఏంటది కర్ణాటక వాళ్ళ టూరిజం, కేరళ వాళ్ళ టూరిజం బోర్డులు కూడా కనిపిస్తున్నాయి మన దగ్గర. ఏంటి తెలంగాణలో. మరి మన తెలంగాణ టూరిజం బోర్డులు కూడా మన ఉంటూనే అవి కూడా ఉన్నాయి. అంటే వాళ్ళు ఎక్కడి వరకు వచ్చారో చూడండి, మా రాష్ట్రాలకి రండి అని. ఇప్పుడు అందుకే కదా ఇప్పుడు గోవా ఉంది, కేరళ ఉంది, వాళ్ళు ఎంత పబ్లిసిటీ చేసుకున్నా పులోమని జనాలు వెళ్తున్నారుగా. బట్ అటు నుంచి అంత స్థాయిలో రావట్లేదు నాకు తెలిసినంత వరకు. సో అలాగే మనం కూడా పబ్లిసిటీ చేసుకోవాలి అనే దృష్టిలో ఇక్కడ తెలుగు రాష్ట్రాల వరకు బాగా ఇది చేయాలని రామ్దేవ్ బాబా అయితే ప్రపంచవ్యాప్తంగా అందరికీ తెలిసిన వ్యక్తేగా. సో అలాంటి వ్యక్తితో చెప్తే బాగుంటుంది, ప్రశాంత మనసుకి ఆహ్లాదంగా ఉంటుంది, దాంతోపాటు ఆరోగ్యం కూడా ముఖ్యమే అన్న చెప్పే ధోరణిలో బాబు గారు ఈయన్ని పెట్టబోతున్నారు. సో అది మంచి పరిణామం కూడా. సో సెలబ్రిటీలు అంటే ఈయన కూడా సెలబ్రిటీయేగా. బాబా రామ్దేవ్ పతంజలి పెట్టారు, తర్వాత చాలా ప్రొడక్ట్స్ మార్కెట్ ఎంత మార్కెట్ అయిందంటే because of yoga, because of దీనివల్లే ఆ టైటిల్ కూడా పతంజలి అని పెట్టడం జనాల్లోకి బాగా వెళ్ళిపోయింది, క్యాచీగా ఉంది.
అవును.
ప్రొడక్ట్స్ మళ్ళీ సేమ్ అన్ని ప్రొడక్ట్స్ లాగే ఉంటాయి, పెద్దగా తేడా ఏం లేదు.
అవును.
కానీ ఆ గుడ్ will అందు చూసారు, ఆ పేరుకు తగ్గ ఆ బ్రాండ్ నేమ్ వాల్యూ అక్కడ మనకు అర్థమవుతుంది, ఓకే యోగాకి ఎంత ప్రాధాన్యత ఉంది, ప్రతి ఒక్కరూ తెలుసుకుంటున్నారు అనే దృక్పథం ఉంది కాబట్టి బాబు గారు వారికి కేటాయించారట, అంతే.
సార్, రామ్దేవ్ బాబా గారు ఫేమ్లో ఉన్నారని, కేవలం ఫేమ్లో ఉన్నారని మాత్రమే చంద్రబాబు గారు పార్టీలోకి తీసుకునే అవకాశం ఉందా?
పార్టీ గురించి కాదు, ఇది కేవలం బ్రాండ్ అంబాసిడర్గా చేయడానికి. ఎందుకంటే బాబా రామ్దేవ్ గారిలో ఇంకో గొప్పతనం ఏంటంటే ఎక్కడికి వెళ్ళినా ఆయన యోగాది ఫస్ట్ యోగేన చిత్తస్య అని చెప్పి స్టార్ట్ చేస్తారు.
అవును.
చేసిన తర్వాత గురువులకు పతంజలి మహర్షికి ఈ విద్య అందించినందుకు, ఆ తర్వాత వచ్చి ఆయన శిష్యులు అందించినందుకు కూడా ఒకసారి కృతజ్ఞతలు తెలుపుకుంటూ, అంతా అయిపోయిన తర్వాత ఫస్ట్ ఆయన స్టార్ట్ చేసే ముందు మేరా భారత్ మహాన్ అంటాడంట ఆయన. ఎక్కడ వరల్డ్ లెవెల్లో ఎక్కడికి వెళ్ళి చెప్పినా కూడా దీని మీదే అమెరికా ఇంతకు ముందున్న ప్రెసిడెంట్ ట్రంప్ కన్నా ముందు ఒక ఆయన ఉండేవాడు, పేరు గుర్తాడు. ఆయన కూడా మాకు ఇది యోగా పేటెంట్ ఇచ్చి అంటే నా భారతదేశం సంబంధించింది ఇది. ఇంకా అప్పటి నుంచి మరికొంచెం గట్టిగా చెప్పడం స్టార్ట్ చేశాడు ఆయన, మేరా భారత్ మహాన్ అని. ఎంత గొప్ప విషయం కదా. సో అందుకు అటువంటి యోగా విషయంలో, భారతదేశం విషయంలో మరలా యోగ సాధనని మరొక్కసారి అందరినీ భుజం తట్టి పైకి తీసుకొచ్చాడు కాబట్టే ఆయన్ని ఈ టూరిజం సంబంధించి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఇన్ఫ్లుయెన్స్ గురించి సంబంధించి బ్రాండ్ అంబాసిడర్గా ఎన్నుకోవడానికి ప్రధాన కారణం అది. సో అంతేగాని పార్టీలకు అతీతంగా ఇప్పుడు అదే చెప్పాను కదా, అమితాబ్ కొంతమంది సూపర్ స్టార్ల పేర్లు అనవసరం, ఏ రాష్ట్రంకి ఎవరున్నారని వాళ్ళు కూడా పెట్టుకోవడానికి కారణం అదే.
అవును
వాళ్ళు రాజకీయ పార్టీలకు అతీతంగా ఉంటారు. వాళ్ళు చెప్తే బా అమితాబ్తో యాడ్ చేశారంటే ఇది ఈ స్టేట్కి ఒకసారి వెళ్ళి చూడాలరా, లేదా రజనీకాంత్ గారితో యాడ్ చేయించారంటే ఈ స్టేట్ని ఒకసారి చూడాలరా అనుకుంటాం కదా. సో అలాగే బాబా రామ్దేవ్ అంటే ప్రపంచ ప్రఖ్యాతంగా కూడా మొత్తం ఆ టూరిజం మీద యూట్యూబ్లో కానీ శాటిలైట్ మిగతా వాటిలో హోర్డింగ్లో వాటిలో పెట్టించాలని ఒక ఆలోచన ఉంది. దాని ద్వారా ఏమాత్రం 1% టూరిజం పెరిగినా కూడా గొప్ప విషయమే కదా. ఒక సంవత్సరంలో 1% తక్కువేం కాదు, కొన్ని కోట్ల లాభం వస్తుంది, అది భారతదేశానికి వస్తుంది, తద్వారా ఆంధ్రప్రదేశ్ కూడా వస్తుంది.
అవును
అందుకు బాబా రామ్దేవ్ గారిని ప్రిఫర్ చేశారు. బట్ ఆయన రాజకీయంగా దీనికి సంబంధం లేదు. రాజకీయ పరంగా మా పార్టీలో చేరుతారా అంటే ఆయన చేరరు. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారి కొన్ని కొన్ని వాల్యూస్, ఎథిక్స్ ఉన్నాయా లేదని అలాంటి వాళ్ళు ఒప్పుకోవడమే అర్థమవుతుంది. ఆయన లేవు అని కొంత ప్రతిపక్షాలు తిడతారు. లేకపోతే చాగంటి గారు లాంటి వాళ్ళు టీటీడీకి సంబంధించి సహాయ ప్రభుత్వానికి ఒక సలహాదారుడుగా నియమిస్తే ఒప్పుకున్నాడుగా. మరి అంతకుముందు గత ప్రభుత్వం వాళ్ళు అడిగితే ఎందుకు ఒప్పుకోలేదు?
అవును.
నెక్స్ట్ ఇప్పుడు బాబా రామ్దేవ్ కూడా ఎంతకుముందు కూడా ఇద్దరు ముగ్గురు ప్రిఫర్ చేశారట, ఎవరు ఒప్పుకోలేదు. ఈరోజు బాబు గారు అడిగితే ఎందుకు ఒప్పుకోబోతున్నారు? అంటే మనిషిలో ఈయనకు ఒక స్టేజ్ ఉంది, ఒక స్టేచర్ ఉంది, ఒక ఈయన చెప్తే వినొచ్చు, నమ్మొచ్చు అని యాక్సెప్ట్ చేస్తారు. అది ప్రభుత్వానికి బెనిఫిట్, ప్రజలకు కూడా యూస్ఫుల్గా ఉంటుంది, రెవెన్యూ జనరేట్ అవుతుంది. అది చంద్రబాబు నాయుడు గారి యొక్క ఆలోచన. అది.
Thank you sir.